సూర్యాపేట జిల్లా కోదాడఆరు కోట్ల విలువైన భూమిని కబ్జా చేసేందుకు కబ్జాదారుల ప్రయత్నం. పట్టణంలోని కోమరబండ వెంటనే స్పందించిన మున్సిపల్ శివార్లోని 211, 212 సర్వే నంబర్లు మున్సిపాలిటీకి లేఅవుట్ కింద ఇచ్చిన ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు వాటి బౌండరీ చుట్టూ ఉన్న ఫెన్సింగ్ తొలగించారు. ఈ విషయం తెలుసుకున్న మున్సిపల్ మరియు రెవెన్యూ అధికారులు కబ్జాకు గురైన స్థలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని కబ్జా చేయాలని ప్రయత్నిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, ఫెన్సింగ్ తీగలను తొలగించిన వారిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు. పోలీసు వారు పూర్తి విచారణలో వాళ్ళ పేర్లు బయట పెడతామని, పట్టణంలోని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె ప్రకృతి వనాలని టార్గెట్ చేస్తున్నారని, అట్టి పల్లె ప్రకృతి వనాలకి బౌండరీగా వేసిన తీగలను కట్ చేసి చెట్లను తొలగించారని అన్నారు. ప్రభుత్వ స్థలాలను కబ్జా చేయాలని చూసిన ఎంతటి వారినైనా సరే చూస్తూ వదిలే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. అంతేకాకుండా వారిపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని హెచ్చరించారు.
అప్పుడప్పుడు వీళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ఈ ప్లాట్ వాళ్ళే కావాలి.
వారికి ఉందో లేదో మనకు అనవసరం. మనకు అది రెస్పాన్సిబిలిటీ కాదు కదా. మనం ప్రొటెక్ట్ చేయలేదు. ఎందుకంటే మీరు ఫెన్సింగ్ వేయండి, కేసు కూడా ఫైల్ చేయండి.
కేసు ఆల్రెడీ ఫైల్ చేస్తాం.
75 సెంట్స్ అంటే ఎన్ని గజాలు వస్తుంది?
ఫోటో పంపండి.
అదే పంపిస్తాం.
75 సెంట్స్ అంటే ఎన్ని గజాలు వస్తుంది?
75 బై 30 ఉంటుంది.
30 ఇంటూ 120 అవుతుంది. గజాలు గజాలు మొత్తం.
ఎవరు 30 ఉంటుంది.
అది 30 ఇంటూ 120 అవుతుంది.
రీసెర్చ్
ఎర్రమల రామ్మూర్తి ఎవరు?
మనకు కావాల్సిన 10% వేయాలి కదా.
ఎర్రమల రామ్మూర్తి.
ఇది ఆ కాన్సెప్ట్ మొత్తం రిజిస్ట్రేషన్ చేసి ఈ రెండు ప్లాట్లకి ఇంకా రోడ్డు లేదు, రోడ్డు ఉంది సైడ్కి.
రోడ్డు
మరి ఇక్కడ కొంచెం
రోడ్డు ఉంది, పాలు కట్టేస్తుంది కదా.
కొంచెం పాట అమ్మేసిండేమో సార్, కొంచెం పాట అమ్మేసి
వాడు రోడ్డు వాడు కట్టేస్తుంది.
అంటే 3600 గజాలు అవుతుంది. అంటే 3600 గజాలు వస్తుంది.
ఈ
ఆ ముందు కూడా
ఉన్నాయి వాళ్ళు మెన్షన్ చేసి ఇవ్వండి అంటే అది మిడ్ నైట్ చేశారు సార్. ఎవరి పేరు అనేది తెలియదు మనకి. ఇచ్చిన 10
గ్రామ పంచాయతీ లిమిట్ 10%
మళ్ళీ వాళ్ళు ఇచ్చాం సార్. మళ్ళీ వాళ్ళ అది దానికి ఎంత వాళ్ళు డిలీట్ చేశారు.
యాక్చువల్గా వీటికి లేఅవుట్ బట్టి చేయాలి. యాక్చువల్గా వీళ్ళు ఎవరో ఒక సర్పంచ్ ఎవరో మంచిగా చేసింటే ప్లేస్ వాళ్ళకి చెప్తే చేసి ఉంటారు.
మాట్లాడతా సార్, మాట్లాడతా. అలాగే అలాగే సార్. మళ్ళీ ఇప్పుడు మేము ఆ ఫెన్సింగ్ కూడా మళ్ళీ రేపు వేసేస్తున్నాం సార్ అది కూడా.
ఇప్పుడు ఏముంది, వాళ్ళు డెవలప్ చేసుకుంటే వెళ్ళిపోయి ఉంటారు. వేరే థర్డ్ పర్సన్ ఇప్పుడు వాళ్ళకి.
అలాగే.
1500 స్క్వేర్ యార్డ్స్ ఉంది, ఇంకోటి 1000 స్క్వేర్ యార్డ్స్. ఈ రెండు బిట్లు కూడా మనకి ఈరోజు సాక్షి పేపర్లు రావడం జరిగింది. దాని ప్రకారంగా ఇప్పుడు మేము మున్సిపల్ కమిషనర్, నేను, తహసీల్దార్ గారు, సర్వేరు, తర్వాత టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ వచ్చి ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేసాము. ఈ పోల్స్ అయితే పడగొట్టడం వాస్తవమే. ఎవరు పడగొట్టారు అనేది ఇది పోలీసులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.